ఈడ్చుకొస్తున్నాను.
అయ్యో బాబాయ్, నా వాచ్ ట్రైన్లో మర్చిపోయాను, ఇప్పుడే వచ్చేసాను.
నీ పెప్పర్మెంట్ స్మెల్ ఇంకా పోనేలేదు. నీ ఢిల్లీ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్ కూడా మార్చలేకపోయింది.
నేను రాసిన లెటర్స్కి సమాధానం రాయలేదే.
నీ లెటర్ రైట్ అని కాదు, మ్యాన్ ఆఫ్ యాక్షన్.
చెప్పుకుంటున్నారు. నేను నిన్నెంతో మిస్ చేసుకున్నాను, కానీ ఇప్పుడు వెళ్ళాలి. రేపు 4 గంటకి.
ఓకే సరే.
నువ్వు చేసిన పని ఏమైనా బాగుందా?
సెక్సీగా ఉన్నావు.
నీ బనియన్ చింపితే నువ్వు ఊరుకుంటావా?
ఊరుకోను. జీజీ ఇప్పుడేం చేస్తావు? Please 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 GG, ఊరుకో ఊరుకో.
అంటే ఆగండి, మీరు మనసులో అనుకున్నట్టుగా ఏమీ జరగలేదు.
నా మనసులో ఏమనుకున్నానో నీకెలా తెలుసు?
ఏమనుకున్నా సరే అది జరగలేదు.
ఏమనుకున్నానో చెప్పు. మీ పిన్ని బాబాయ్ నిన్ను ఇలాగే పెంచారా?
ఎందుకు అందరు ఆడవాళ్ళు సాట ఆడదాన్ని పట్టుకుని నిందిస్తారు? అడవి మృగలాంటి మీ కొడుకే నా జాకెట్ పట్టుకు చించాడంటే మీరు ఒప్పుకుంటారా?
ముందు జాకెట్ సరి చేసుకుని నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు, ఇంకెప్పుడు ఇక్కడికి రాకు.
మీరు పళ్ళు తాంబూలం పెట్టి పిలిచినా నేను మీ ఇంటికి రాను. వస్తాననుకుంటున్నారా? Good bye. మీ ఇంటి కోడలుగా రాబోయేదాన్ని తలుచుకుంటే నాకు పాప అనిపిస్తోంది.
పోవే, పెద్ద చెప్పొచ్చావు. నా ఇంటికొచ్చి నాకే నీతులు వల్లిస్తుంది. మీకు ఇదంతా తెలుసా?
లేదమ్మా. తెలీదు.
మిమ్మల్ని పోయి అడిగాను చూడు, ఇద్దరు తోడు దొంగలు. రైటు.
కాలేజ్ స్టడీ అయిపోయింది, నన్ను మర్చిపోతావు కదా?
జీవితంతో మర్చిపోను, పబ్లిక్ హాలిడేస్ తప్ప.
నన్ను మర్చిపోతావు?
అవును.
వాట్?
అందుకే మర్చిపోలేని విధంగా చేద్దాం అంటున్నాను.
I love you రా పోరికి.
మీటూనే. ఇంకా రాలేదా? అర్జున్, మద్రాస్ వచ్చింది. బాయ్ ప్రీతు.
ప్రామిస్ చేసావు, మర్చిపోకు.
ప్రామిస్.
పెళ్లి చేసుకుంటానని ప్రామిస్ చేసావా?
పోరా, కాలేజ్ రొమాన్స్ కాలేజ్ వరకేరా, ట్రైన్ దాకా రావటమే ఎక్కువ. ఏంటి?
ఎరా, మొబైల్కైనా వస్తావా?
ఖచ్చితంగా రా.
రోజు.
బాయ్ అర్జున్. ఓకేరా, బాయ్ మామ్స్.
ఏ అర్జున్,
ఏ అన్నయ్య అంటారా, ఇడియట్ బాయ్.
హాయ్ మ్యాన్.
హలో అర్జున్,
అయిందన్నా. ఏ రిలాక్స్ రిలాక్స్, చాలా హెవీగా ఉంది నాన్న.
Excuse me, excuse me, promise చేసావు మర్చిపోవు కదా?
పోను.
ఫోన్ చేస్తావా?
షో.
I love you. నువ్వు చెప్పవా?
ఇటు ఇటు.
బాయ్.
తీరా.
పాస్ అవుతావు కదా?
కన్ఫర్మ్ నాన్న, ఫస్ట్ క్లాస్లో. క్లాస్ పెట్టి నాన్న డౌట్ అడిగింది ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్లో.
నువ్వు మెకానికల్ గా చదివేది.
పోరా.
సో ఏం చేద్దాం అనుకుంటున్నావు?
మీలాగే నాన్న, ఐఏఎస్. రే, ఎవరన్నా గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారా?
Girls are cool.
UPSC from ఢిల్లీని తీసుకొచ్చావా?
తీసుకొచ్చాను నాన్న, పెట్టెలో ఉంది.
IAS is not a joke. It involves a lot of hard work. Acumen improve చేయాలి, హిందూని టాప్ టు బాటమ్ చదవాలి. ఏంట్రా ఇమిటేట్ చేస్తున్నారా?
ఈ డైలాగ్ కంటో పాఠం అయిపోయింది.
సర్లే రండి.
నిజంగానే ఐఏఎస్ చదవబోతున్నావా?
నీకేమైనా పిచ్చి పట్టిందా? ఛాన్సే లేదు, నేను యూఎస్ఎఫ్ఏ వెళ్తాను.
కొత్త ఫామా?
పాస్పోర్ట్ సైజ్ మార్చారు చూసావా?
అలాగా, ఇదేనా చూడు.
ఏది? No man, take look at this page దగ్గర. ఎప్పుడొచ్చావు?
4:30కి.
పాపం,
హలో, నేనేమైనా వ్యసనం అనుకున్నావా?
మీతో అంత పరిచయం లేదు.
ఏంటి ముందు నుంచి వెళ్తున్నావు?
నో ప్రాబ్లం అంకుల్, మీ వెనకాల నుంచి వెళ్తాను. Take it easy. 4:30కా? What you saying man?
అవునరా.
Lufthansa, Frankfurt, New York, ఇంకో 2 months.
ముందు వీసా దొరకాలిగా.
అవును కదా.
నన్ను అడిగితే నాకేం తెలుసు.
Hello
Hi Meera, Arjun. Dublin dancing.
Arjun. Oh hi.
మొదలెట్టావా?
ఏమైంది శివకాశి సంబంధం?
సంబంధం
పెళ్లి ఫిక్స్డ్, ఆగస్ట్ మంత్. పెళ్లి కొడుకు ఆస్ట్రేలియాలో చదువుకున్నాడు. Very smart, very rich. So just like that గాయపరుచుకున్నారు.
Oh wow, great.
What so great.
So నీ వీసా ఏమైంది?
Visa done, ఒక వారంలో వచ్చేస్తుంది.
Good.
So about coffee?
కాఫీయా? Coffee తాగడానికి పిలుస్తున్నాడే.
తన్నులు తింటావు, వెళ్ళొద్దు.
అర్జున్, నాకు నిశ్చితార్థం అయింది తెలుసుగా.
జస్ట్ కాఫీ, ఒక్క కప్ పవిత్రత చెడగొట్టిన coffee. What's the problem?
No problem, కానీ నేను 7:30 కల్లా హాస్టల్కి తిరిగి వచ్చేయాలి.
Okay, coffee day 4:30.
Yeah, see you, bye.
Are you nuts? మొన్ననే అతన్ని 3 రోజుల ముందు 10 నిమిషాలు మీట్ అయ్యావు. మళ్ళీ ఇప్పుడు నీకేమైనా పిచ్చి పట్టిందా?
అదే నాకు అనిపిస్తోంది. నా కాఫీకి నేనే డబ్బులు ఇస్తాను. ఓకే?
నో ప్రాబ్లం, నాది కూడా మీరే ఇవ్వచ్చు.
ఏ షేమ్లెస్, నీకు సిగ్గనది లేదా?
అది నేను పుట్టినప్పుడు నన్ను తీసుకెళ్లి ఇద్దరు క్యాపుచినో
యా, క్యాపుచినో
2 నన్ను తీసుకెళ్లి ఇద్దరు ఆడపిల్లల మధ్యలో పడుకోబెట్టారట. అప్పుడు మొదలైంది నా లవ్ స్టోరీ. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా మీ ఇష్టమే నా ఇష్టం. సో మీకు పే చేయాలని ఆశగా ఉంటే నేను వద్దన్ను.
ఎంతమంది దివిని వెనకబడ్డారు?
42.5.
అరా
మీరే ఆరా.
ఓయ్.
శివకాశి పెళ్లి కొడుకు గురించి ఏం చెప్పలేదు?
నందకుమార్, MS printing technology. పెద్ద ఇల్లు, ఉయ్యాల బల్ల కూడా ఉంది. గొడ్డు గోద, కోళ్ళ ఫామ్, కుక్క పిల్లలు, పిల్లి పిల్లలు, కుందేలు పిల్లలు ఎన్నో. విడిగా మా ఇద్దరిని కాసేపు మాట్లాడుకొనిచ్చారు.
శివకాశిలో
సెక్సీ రైట్? కిచెన్ లోంచి ముసలాళ్ళంతా తొంగి తొంగి చూస్తూనే ఉన్నారు.
మీరు ఎలా పెళ్లికి ఓకే అన్నారు?
స్మార్ట్గా ఉన్నారు, పైగా ఆస్తి కూడా ఉంది. ఓకే అన్నాను.
శివకాశిలో ఏం చేద్దాం అనుకుంటున్నారు?
నువ్వు యూఎస్లో ఏం చేస్తావు?
నేను lots of girls, lots of fun.
నేను అంతే.
గర్ల్సా?
ఛీ, బ్యాడ్ వన్.
Sorry sorry.
ఒక పక్క ప్రింటింగ్ ప్రెస్, ఇంకో పక్క టపాసులు, మధ్యలో నేను. ఏమంటావు? 10,000 వల్ల ఎంతసేపు పేలుతుందో తెలుసా?
మామగారు ఆస్తి ప్లాన్ చేసి పాడు చేయొచ్చు.
Yeah
You the best.
Yeah.
Yeah. తన నోరు పెద్దది.
ఏంటి కిసిచ్చావా?
నోరు ముయ్యరా ఇడియట్ బాయ్. ఇంటెలిజెంట్ గా మాట్లాడింది అంటున్నాను.
మరి నీతో ఎలా మాట్లాడింది?
కొడతా.
యాక్చువల్లీ క్యూట్గా ఉన్నాడు. ఏదో బొమ్మను చూస్తున్నట్టు కన్నార్పకుండా చూశాడు. పెద్ద ఫ్లర్ట్. చార్మింగ్.
తాకాడా?
పెద్దగా ఏం లేదు.
నా భుజం మీద వాలింది.
డూపు డూపు.
నా చెయ్యి ఇలా తీసుకుని పట్టుకుంది.
ఛీ, నా చేయదులో.
ఎంతసేపు?
2 గంటలు.
2 hours? 2 hours?
Yeah,
Are you sure?
4 గంటలు టుగెదర్.
అయ్యో.
హ్యాపెనింగ్.
పెద్దగా నచ్చాడని ఏం చెప్పలేను. ఓకే అంతే.
నేను చూస్తాను.
చదువుకో.
సాటర్డే బీచ్ పోదామా?
చదువుకో.
బీచ్.